Welcome to Sunil Real Estate Properties. Modi sir నా యూట్యూబ్ ఛానల్స్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా డైరెక్ట్ నేను కాంటాక్ట్ కండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం నలభై నాలుగు ఎకరాలు, ఇరవై ఎకరాలు ఓపెన్ ల్యాండ్ ఉంటుంది, ప్లెయిన్ ల్యాండ్. ఒక ఇరవై ఎకరాల చిన్న చిన్న చెట్లు ఉంటాయి, అక్కడక్కడ గుండ్లు ఉంటాయి. గ్రీన్ఫీల్డ్ హైవేకి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
యాభై అరవై
డాంబర్ రోడ్డుకి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు, నక్ష రోడ్డు అనుకొని మొత్తం నలభై నాలుగు ఎకరాలు ఉన్నది. రెడ్ సాయిల్. ఎకరం వచ్చేసి పన్నెండు లక్షలు చెప్తాండ్రు, మాట్లాడుకోవచ్చు.
ఇట్లా రాళ్ళు ఉంటాయి, తీసేస్తే
ఇన్వెస్ట్ పర్పస్ కానీ ఏమన్నా తోటలు పెట్టుకోవడానికి కానీ మంచి ల్యాండ్, తక్కువ రేట్లో ఉంది. Thank you.
ఇందులో సగం జంగల్ టైప్ ఉంటాయి ఈ చెట్లు. ఇది విలేజ్ నక్ష రోడ్, ఇది ఇది ల్యాండ్. ఇట్లా జంగల్ టైపు ఒక సగం ఉంటుంది, ఇట్లా ప్లెయిన్ ల్యాండ్ సగం ఉంటుంది.